చేశాడు. మీ అందరికీ తెలుసు జగనన్న కాలనీలతో ఎంత దోపిడీ జరిగిందో మీకు తెలుసు. ఒకరికి పట్టా ఒకరిది స్థలం, అవునా కాదా? ఎంతమంది ఆడవాళ్ళకి ఇక్కడ పట్టాలు ఇచ్చి వెనక్కి తీసుకోవడం జరిగిందో మీకు తెలుసు. మేము ఒకటే అడుగుతున్నాం ఈ ఎమ్మెల్యేని, పార్వతీపురం మున్సిపాలిటీకి డంపింగ్ యార్డు రెండు నెలల్లో ఇవ్వకపోతే నేను ప్రత్యక్ష సాక్షిని. ఆ రోజు మంచం వేసి పడుకుంటా డంపింగ్ యార్డ్ ధర అన్నాడు. ఎక్కడుంది డంపింగ్ యార్డు? మంచం ఎక్కడుంది? హాయిగా నెలకి రూపాయి జీతం తీసుకొని ఐదు కోట్ల బిల్డింగ్ కట్టుకొని హాయిగా కులాసగా కులుకుతున్నాడు అక్కడ. నెలకి రూపాయి జీతం అని చెప్తున్నాడు అలజంగి జోగారావు. ఐదు కోట్ల బిల్డింగ్ ఎక్కడి నుండి వచ్చింది నీకు? జేబులో తీసి ఐదు వందలు చెప్పున నేను పంచా ప్రతి ఆడవాళ్ళకి. ఎక్కడ వస్తుంది నీకు డబ్బు? ఒక్కసారి ఆలోచన చేయండి. చెప్పడం వేరు, ఆచరించడం వేరు. ఒక దుర్మార్గమైనటువంటి పరిపాలన ఇవాళ పార్వతీపురంలో అలజంగి జోగారావు స్టార్ట్ చేశాడు. ఈవేళ ఆయన ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిన అంశం ఎందుకంటే నేను నిజాయితీ పరుడని ఈవెంట్ కూడా చెప్తున్నాను, దానికి నవ్వు వస్తుంది మాకు, అందుకే మీకు నిజాలు చెప్పాలి కొన్ని. పార్వతీపురంలో ఇళ్ల స్థలాల పట్టాల పేరుతో ఎంత దోపిడీ చేశాడో, ఎన్ని భూములు వ్యర్థంగా కొని ప్రభుత్వ సొమ్మును తాకట్టు పెట్టాడో, ఈవేళ ఈ ప్రభుత్వం మారిన వెంటనే ఆయన పైన ఎంక్వైరీ వేస్తామని కూడా ఖచ్చితంగా చెప్తున్నాం. ఈవేళ రెవెన్యూ భూములు మాయ చేశాడు, రెవెన్యూ రికార్డులు మాయ చేశాడు. ఎక్కడైనా ఎంఆర్ఓలు రెండు సంవత్సరాలకు మారుతారు ఎక్కడైనా. ఇక్కడ ఈ ఐదేళ్లలో ఎనిమిది మంది ఎంఆర్ఓలు మారారు. ప్రతి ఎంఆర్ఓ చేత పనులు చేయించుకోవడం, బయటికి తోసేయడం. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ లాంగ్ స్టాండింగ్ పని చేయలేరు. ఇక్కడ ప్రతి దగ్గర కబ్జా. ఎక్కడైనా చెరువులు ఖాళీ ఉన్నాయమ్మా మన ఊర్లో? ఏం లేవు. ఆయన మళ్ళీ వస్తే చెరువులు కొత్తగా తవ్వి మనమే ఇవ్వాలి అతనికి. ఈవేళ అతను అరాచక పాలన. మొట్టమొదటిగా ఆయనకు మేము ఒకటే ప్రశ్నిస్తున్నా, ఇదే వేదిక మీద ఆయనకి నేను ఎమ్మెల్యే అభ్యర్థిని ఆ రోజు ప్రకటించాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. మొట్టమొదటిగా నేను ఆయన అడుగుతున్నది ఏంటంటే, నువ్వు పర్సనల్ సెక్రటరీగా నీకు గవర్నమెంట్ ఒక మనిషిని ఇచ్చింది.